హలో పేరెంట్స్, ఓకే, పసుపు కుమారస్వామి, మీరు పసుపు ఎంత బాగా పూస్తారో మన స్కూల్, మన పాఠ
అదే లో భాగంగా సార్, కూర్చోండి అమ్మా, కూర్చోండి.
In the life of mother. మీరు క్షమించండి అమ్మా, మేము ఇంక మీద రిపీట్ చేయము, మిమ్మల్ని ఎదిరించము, మిమ్మల్ని ఎదిరించము, తప్పులు చేయము. గురుదేవా
భోగభాగ్యాలు కలగాలని, ప్రజానీకమంతా చల్లగా ఉండాలి.
ఆ నవగ్రహాల్లాగా తిప్పండి, తలుచుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఒక మూడు సార్లు నెత్తి మీద నెత్తి మీద కొట్టండి అమ్మా, చేతి అట్లా లైట్గా కొట్టండి, మూడు సార్లు కొట్టండి అమ్మా, ఆ నెత్తి మీద అది కొట్టండి, కొట్టి తలుచుకోండి. ఓకే, అది అయిపోయిన తర్వాత ఇప్పుడు
హరీష్ స్కూల్ మరి ఇక్కడ ఉన్న ఇక్కడ ఉండే ఉపాధ్యాయులందరికీ, ఇక్కడ ఉన్న తల్లిదండ్రులందరికీ కూడా నా నమస్కారాలండి. ఇక్కడ ఉన్న విద్యార్థులందరూ విద్యను అర్జించేవారు కదా, వాళ్ళందరికీ నా ఆశీర్వాదములు.
విద్యార్థులు కాదు, పేరెంట్స్ మాత్రమే. విద్యార్థులు కూర్చోండి. హై స్కూల్ స్టాఫ్ అందరూ రావాలి. హై స్కూల్ స్టాఫ్ గారు, హిందీ డిపార్ట్మెంట్ ఆశా మేడం గారు హై స్కూల్ తరఫున సన్మాన కార్యక్రమాన్ని చేయబోతున్నారు. అందరూ ఒకసారి క్లాస్ పడాల్సిందిగా కోరుతున్నాం. చేస్తున్నారు. అందరూ ఒకసారి క్లాస్ పడాల్సిందిగా కోరుతున్నాం. ఉంది సారు ఇచ్చినటువంటి విజ్ఞానానికి జ్ఞానానికి ప్రతిరూపంగా సన్మానంగా అందరూ క్లాస్ పడాలని కోరుతున్నాం. వి- విజ్ఞాన జ్యోతి, జ్ఞాన జ్యోతి హరి స్కూల్ కరస్పాండెంట్ సార్ చల్లగా ఉండాలని, అందరికి ఆయుష్ ఆరోగ్యాలు అందజేయాలని కోరుతున్నాం. మనసా వాచ కర్మణ. Thank you sir. Sir వాళ్ళు అంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నందుకు చాలా thanks చెప్పాల్సింది.
ఆ దేశంలో ఎప్పుడు అన్నపూర్ణేశ్వరి ఉండదు. చిన్నప్పటి నుంచి ఇవన్నీ తెలియాలి మనకు. ఓకే, అగరబత్తీని తీసుకొని వెలిగించండి అమ్మా. మీకు మ్యాచ్ బాక్స్ లేకపోతే పంపిస్తాను. రెండు మ్యాచ్ బాక్స్ ఉన్నాయి. అగరబత్తి లేని మేడం, అక్కడ అక్కడ వెలిగించండి, అటు వెలిగించి తీసుకురండి. మా ఒక్కొక్క
సద్గురువులు.
క్రీడల చేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదకుని ఇక జీవనయానం చేయుదమా. క్రీడల చేటల.
శరణం దేవా, పాహి ప్రభో శరణం దేవా, గురుదేవా శరణం దేవా, పాహి ప్రభో శరణం దేవా. సుందర రూప శివ సాయి దేవా, సుందర రూప శివ సాయి దేవా, శరణం చరణం సద్గురుదేవా, శరణం శరణం సద్గురుదేవా.
హలో హలో జ్యోతి అనేది అజ్ఞానాన్ని తీసివేసి జ్ఞానాన్ని ప్రసాదిస్తుందని, దీపం జ్యోతి పరబ్రహ్మ నుంచి మనకి అంత మంచి జరుగుతుందని అందరూ ఆశిస్తాం.
శుభం కురు త్వం కళ్యాణం. దీపజ్యోతిః పరబ్రహ్మ దీపజ్యోతిర్జనా
వాళ్ళలో కాంతి నింపాలని ఆశిస్తూ మీరు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ప్రారంభిస్తున్నారు.
దీప బ్రహ్మ జ్యోతిషాం ప్రభురవ్యయः భో దీప బ్రహ్మరూపస్త్వం దేహి.
తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, సిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. గలగల గోదారి కదిలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొర్లుతాయి, మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు, తిక్కయ్య కరుములో తీయందనాలు, నిత్యమై నిఖిలమై నిలుచుండేదాకా. రుద్రమ్మ భూశక్తి, మల్లమ్మ పతివత్తి, తిమ్మరసు యుక్తి, కృష్ణరాయల తీర్తి, మా చెవులో రింగుమని మారం మోగేదాకా నీ ఆటలే ఆడుతాం, నీ పాటలే పాడుతాం. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సప్తస్వరామృత జ్ఞాన ప్రదాయ గురవే నమః. శ్రీస్వరనందిత శృతి తత్వాయ గురవే నమః. గమకధీభావరసలసితాయ గురవే నమః. మమ విధిం రాగనరహరిం తం సద్గురుం నమః. పరమ రూపాయ పరహితాయ ధృతినుత గురవే నమః. దశశతవాద్య వేద్యాయ పూజ్యాయ మద్గురవే నమః. నిగమావరణే స్వరసింహాసనే రాగరాజరాజం తం వరగురుం నమః. సంగీతం రసవద్గానం తవ సంస్కారం సతతం దేహి అనవరతం మే ఆశిషం కురు స్వరదేవి ప్రసాదం దేహి గురు. విష్ణు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ కూడా అమ్మా. మా కా మీ పాదాల ముందర, పాదాల వెనుక కూడా, పాదాలు వెనుక భాగం నీళ్ళేయండి. పాదాలు వెనకల ముందర నీళ్ళేయండి అమ్మా. ముందర భాగము వెనుక భాగము నీళ్ళు వేయండి. వాష్ చేయండి నీట్గా. మీరు ఎంత భక్తితో శుభ్రపరుస్తారు పాదాలన్నీ. పాదాలు ముందర వెనకల. రమేష్ వాష్ చేయండి నీట్గా. మీలో ఏమి దోషాలున్నా కూడా దోషాలన్నీ వెళ్ళిపోవాలా.
ఆ గ్రహశాంతి అవ్వాల, అజ్ఞానం వెళ్ళిపోవాల. మీకు మీలో ఉన్న అజ్ఞానాన్ని పోగొడుతుంది. మీ తల్లి పాదాలను కడిగే కొద్దీ మీ బుర్రలో ఉన్నటువంటి అజ్ఞానం అంతా వెళ్ళిపోయి జ్ఞానం అనేటువంటి జ్యోతి కలగల. ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి మీ మెదడులో జ్ఞాన అజ్ఞానం అంతా వెళ్ళిపోవాలా, ఆ అజ్ఞానం అనేది వెళ్ళిపోవాలా. మీరు మీ తల్లి పాదాలకు ఎంత శుభ్రంగా కడుగుతారో వేల మధ్యలో వెనకల అన్ని పక్కల. గురు పౌర్ణమి రోజు గురువు అంటే మొట్టమొదటిగా తల్లి, యా దేవుళ్ళు కాదు. మొట్టమొదటిగా మీ తల్లి మీకు గురువు. మొట్టమొదటిగా నీకు బోధించినది గురువు తల్లి.
ఈ తల్లికి వందనం కార్యక్రమం, అలాగే ఈ తల్లికి వందనం కార్యక్రమంలో అమ్మ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్. ఎందుకంటే మీరు మీ పిల్లల భవిష్యత్తు గురించి తెలుసుకోవాలంటే సంవత్సరానికి ఒకసారి ఇలాంటి ప్రోగ్రాములు పెట్టేసేసి మీకు మీ పిల్లలు ఎలా చదువుతున్నారు, టీచర్స్ ఎలా చదువుతున్నారు, సో అలాగే పిల్ల తల్లిదండ్రులకు గౌరవం ఎలా పెంపొందించుకోవాలి, పది మందికి ఇలా ఇలా కలిస్తే కదా మన పిల్లలు ఏం చేస్తున్నారు. అట్లీస్ట్ ఈరోజు మీకు నేను అక్కడ చూశాను, తల్లిదండ్రులకు పాదాలు కడిగించడం కానీ ఇంకోటి కానీ చేయడం అనేది మన ప్రభుత్వ హయాంలో ఇలాగ నిర్వహించడం అనేది నాకు తెలిసి కొత్తగా ఇలాంటి స్కీములు పెట్టి పది మంది ఇంటరాక్షన్ అంటే వారి వారితో లైజనింగ్ మెయింటైన్ చేస్తూ మన పిల్లలు ఎలా ఉన్నారు. ఎందుకంటే టీచర్స్కి పేరెంట్స్కి మధ్య అనుసంధానం చేయడమే గవర్నమెంట్ వారి ముఖ్య ఉద్దేశము. అందరూ కూడా వాళ్ళు బాగా చదువుకోవాలని తల్లికి వందనం తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చి మీకందరికీ కూడా పిల్లలందరూ చదువుకోవాలి, ఎవరు కూడా చదువుకోకుండా ఉండకూడదు, ఇల్లిటరేట్స్ అనేది ఉండకూడదు, అందరూ కూడా బాగా చదువుకొని భవిష్యత్తులో ముందుకు రావాలని మన ఆనరబుల్ సీఎం గారు ఒక మంచి కార్యక్రమాన్ని ప్రారంభించి ఇవాళ కొత్త చెరువుకు వచ్చి సారు పది మందికి తోటి ఇంటరాక్షన్ తోటి ఎలా తెలుసుకునే ముఖ్య విషయాలను కూడా మీరు మననం చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా జరగాలని మన స్కూల్ యాజమాన్యం కూడా ముందుండి ప్రభుత్వ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ దిగ్విజయం చేస్తున్నారు. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్లు ఇట్లాంటి సోఫిస్టికేటెడ్ వెహికల్స్లో ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అవుతాయి. ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అవ్వడం వల్ల అసలు నీకు ఇంత కూడా గాయం కాకుండా ప్రమాదం లేకుండా బయటపడే ఆస్కారం ఉంటుంది. కాబట్టి సీట్ బెల్ట్ అనేది చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. అలాగే ఈ స్టాటిస్టిక్స్లో పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై నలభై ఐదు సంవత్సరాల వయసున్న వ్యక్తులు అరవై నాలుగు పర్సెంట్ యాక్సిడెంట్లో ఇన్వాల్వ్ అవుతున్నారు. ఎందుకు? ఎందుకంటే ఇదే గురు పూజోత్సవం రోజు మనం అనుకుంటాం, గురువు చెప్పింది వినాలా, బాగా చదువుకోవాలి మనము, అలాగే మనం చేస్తున్న పని ఏమి, అది మంచిదా కాదా అనేది ఆలోచించి చేయాల్సిన బాధ్యత మనం గుర్తు చేసుకోవడం అనే దానికే ఇక్కడ గురు పూజోత్సవం అనేది. అలాంటి గుర్తు పెట్టుకోకుండా క్షణికావేశంలో ఆలోచన రాహిత్యంతో స్పీడ్గా తోలడం, హెల్మెట్ ధరించకపోవడం లేదా సీట్ బెల్ట్ వేసుకోకపోవడం, సో ఇవన్నీ ఇండిసిప్లైన్ ఫెలోస్ అంటారు. కాబట్టి మనము ఏదైతే మనం చదువుకున్నామో నేర్చుకున్నామో వాటిని పాటిస్తే మమ్మల్ని మనము మనం జీవితాంతం మనం ఇక్కడే ఉండొచ్చు. అలాగే పేరెంట్స్ ఏం చేస్తారంటే టెన్త్లో వందకు వంద వచ్చినాయి మా వాడికి, మా వాడికి ఏదన్నా కొనివ్వాలా, వాడికి మంచి భోజనం పెట్టండి, మీకు కావాలి ఒక సూట్ ఇచ్చుకోండి, వాడికి ఒక మంచి షూ తీయించండి, అంతేగాని ఒక మోటార్ సైకిల్ ఇచ్చి దాని గురించి తెలియకుండా వాడికి స్పీడ్గా వెళ్ళడం, డ్రైవింగ్ రాదు, ఆ వయసుకు లైసెన్స్ తీసుకునే అర్హత కూడా ఉండదు, బాగానే రోడ్డు మీద వదిలేస్తే అతను వెళ్ళడం, ఆ పిల్లోడు ఆ పిల్లోడు ఇంకో ఫ్రెండ్ని తీసుకెళ్ళడం, ఇద్దరు పోవడం స్పీడ్గా, తెలియకుండా రోడ్ సైన్స్ తెలియవు, రోడ్డు మీద ఎలా ఉండాలో తెలియదు, డిసిప్లిన్ డ్రైవింగ్ తెలియదు, జిగ్జాగ్ డ్రైవింగ్ చేయడం, క్రిస్ క్రాస్ డ్రైవింగ్ చేయడం, ఇవన్నీ చేసి కింద పడి తల పగలడము, చేయి చెయ్యో కాలో విరుక్కోవడం, చెయ్యో కాలో విరిగితే ఒక రెండు మూడు నెలలు ఇంటికాడ ఉండేసేసి డాక్టర్ల సలహా మేరకు మళ్ళా స్కూల్కి రావచ్చు, చదువుకోవచ్చు, మళ్ళీ ఎగ్జామ్లో పాస్ అవ్వచ్చు. కానీ ఇందాక చెప్పా మా బామర్ది తల పగిలి రెండేళ్ళైనా ఇంకా ఏమీ తెలుసుకోలేకపోతే అటువంటి పరిస్థితి మీకు ఎదురైతే మీరు పిల్లల్ని చూసుకుంటూ ఉంటారా? మీ భవిష్యత్తు ఇంకొక పిల్లలు ఇంకో పిల్లలు ఉంటారు, వాళ్ళ గురించి ఆలోచిస్తారా? సో ఇవన్నీ కూడా ముందు మనం ఏం చేస్తున్నాం అనేది ఆలోచించి చేస్తే అంతకంటే మంచి ప్రపోజల్స్, మంచి ప్రమాదరహిత సూచనలు అనేటివి ఉండవు అన్నమాట. కాబట్టి తల్లిదండ్రులకు ముఖ్యంగా చెప్పేది ఏమంటే, పిల్లలకు వయసు నిండిన వారికి కానీ, వారు అడిగినారని కానీ, ఇంట్లో అలిగి కూర్చొని భోజనం చేయకుండా మీ మీద సీరియస్గా ఉన్నాడని కానీ దయచేసి వాళ్ళ చేతికి వాహనాలు ఇవ్వద్దండి. వాళ్ళని మీరే మీరు వాళ్ళని నరక కూపంలోకి పంపించినట్టయితుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ తెలియని అంటే అనుభవం లేని పిల్లవాళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లోనూ డ్రైవింగ్ చేయొద్దండి. అలాగే పిల్లలు కూడా మీ తల్లిదండ్రులు ఏదైనా వాహనం తీసుకునేటప్పుడు మనం చూస్తూ ఉంటాం, ఒక సెల్ ఫోన్ తీసుకుంటాం, సెల్ ఫోన్ అనేది ఒక లక్ష రూపాయలు ఉంటుంది, రెండు లక్షలు ఉంటుంది. దానికి ఒక పోచు, ఒక గొరిల్లా గ్లాసు కింద పడకుండా ఉండడానికి చాలా జాగ్రత్తలు తీసుకుంటాం. ఆఫ్టర్ ఆల్ ఒక సెల్ ఫోన్కే మీరు అంత జాగ్రత్తలు తీసుకుంటే మీ తల, మీ మైండ్, మీ బ్రెయిన్, మీ ఆలోచన శక్తి మీకే తెలియదు. ఇప్పుడు మీరు పెద్దగయ్యే కొద్దీ ఇలా డాక్టర్లు కావచ్చు, ఇలా స్కూల్ యాజమాన్యం కావచ్చు, మాలా ఆఫీసర్లు కావచ్చు, పది మంది ముందుకొచ్చి సలహాలు ఇచ్చే అధికారులు కావచ్చు, అలాంటి వాళ్ళు లేదా పొలిటీషియను లేదా ఏదో ఒకటి సమాజ సేవకులు అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీ నాలెడ్జ్ మీకు తెలీదు, ఎదిగే కొద్దీ మీరు నేర్చుకునే అలవాట్లను బట్టి, మీ డిసిప్లిన్ బట్టి, మీ గురువులను వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళు చెప్పే సూచనలు పాటిస్తూ కూడా మీరందరూ కూడా దేశ భవిష్యత్తుకు మీరు పునాదులు. కాబట్టి మీరు కూడా మీ తల్లిదండ్రులు ఏదైనా మోటార్ సైకిల్ కానీ కారు కానీ తీసుకున్నప్పుడు, డాడీ మీరు బండి తీసుకునేటప్పుడు హెల్మెట్ వేసుకోండి, ఎందుకంటే మిమ్మల్ని మీ కుటుంబ భారాన్ని మోసేది పెద్ద ఆయనే కాబట్టి ఏదైనా జరిగితే ఒక కుటుంబం రోడ్డున పడుతుంది. కాబట్టి మీరు కూడా తల్లిదండ్రులకు సూచనలు ఇవ్వాలి. అలాగే నాకు ఈ గుర్తొచ్చేది ఏమంటే చదువుకున్నది మెమరీ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. హెల్మెట్ మీరు చెప్తున్నాం కదా, మీకు ఇచ్చే సూచనలు మీ తల్లిదండ్రులకు చెప్పి హెల్మెట్ వేసుకోవాలి మోటార్ సైకిల్ వాళ్ళు, కారు వాళ్ళు విధిగా సీట్ బెల్ట్ ధరించాలి, స్పీడ్ పోకూడదు, speed thrills but it kills. అలాగే మనము మందు తాగి డ్రైవింగ్ చేయొచ్చా? మందు తాగితే మన కంట్రోల్లో మనమే ఉండం కాబట్టి ఇంకా బండిని ఏం కంట్రోల్ చేస్తాం. మీరు అటువంటి పరిస్థితులు ఎవరైనా డ్రైవర్ని చూసినప్పుడు కానీ ఎవరైనా వాహనం నడిపే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా దయచేసి అలాంటి వెహికల్స్ ఎక్కద్దు, వాళ్ళకి సలహాలు ఇవ్వండి, బండి పక్కన పెట్టుకొని తగిన విశ్రాంతి తీసుకున్నాకనే బండి తోలాలని చెప్పాలి. అలాగే నాకెందుకులే వెనకాల అతను కూర్చున్నాడు కదా చెప్పలేదులే నాకెందుకు వచ్చింది అని మీరు ప్రయాణించే అందులో అనుకోకుండా మీరు ప్రమాదాల బారిన పడడము, యాక్సిడెంట్ అనేది తెలియకుండా జరగడం సంఘటన కాబట్టి తెలిసి జరిగితే మనం అలాంటి దానిలో మనం వెళ్ళం, కానీ అనుకోకుండా జరిగే సంఘటన కాబట్టి ప్రమాదాలు మనము ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇన్వైట్ చేయరాదు. కాబట్టి అందరూ కూడా మేము ఇచ్చే సూచనలు జాగ్రత్తలు పాటించండి, రోడ్డు మీద స్పీడ్ పోవద్దండి. అలాగే ఈ గురు పూజోత్సవం రోజు గురువులు ఏం చెప్పేది వాళ్ళు రోజు చెప్తా ఉంటారు, road safety road safety road safety. ఎందుకంటే రోడ్ క్రాస్ చేసేటప్పుడు కానీ బస్సు ఎక్కేటప్పుడు కానీ, బస్సు ఎక్కేటప్పుడు ఎప్పుడు కూడా మనం స్టెప్స్ వైపు చూస్తూ ఎక్కాలి కానీ పరిగెత్తుకుంటూ ఎక్కడము, దిగేటప్పుడు దిగేటప్పుడు బండి ఏ డైరెక్షన్లో పోతా ఉందో ఆ డైరెక్షన్లోనే బండి ఆపినప్పుడు దిగాలి కానీ రివర్స్ డైరెక్షన్లో దిగడం వల్ల ఏమైందంటే ఆ ఫోర్స్కి వెనకాల పడే ఛాన్స్ ఉంటుంది కాబట్టి తలకు ఇమీడియట్గా గాయమవుతుంది కాబట్టి చాలా ఇబ్బందులు పాలవుతారు వాళ్ళ హెల్త్ పరంగా. అందువల్ల డ్రైవర్లు ఎక్కించేటప్పుడు కానీ దిగేటప్పుడు కానీ వాళ్ళు జాగ్రత్తలు చెప్తా ఉంటారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మెగా పేరెంట్స్ మీటింగ్కి కార్యక్రమానికి విచ్చేసిన మా మిత్రుడు మరియు ఎంవీఏ ప్రొఫెసర్ సార్ గారికి, అలాగే పంచాయత్ సెక్రటరీ ఎర్దొడ్డి గారికి, అలాగే వేదికపై ఉన్న సర్పంచ్ గారికి అందరికీ, అలాగే మన కిరణ్ సార్ గారికి మనస్ఫూర్తిగా నా నమస్సుమాంజలు. అలాగే ఈ కార్యక్రమం ఈరోజు గురు పౌర్ణిమ. అలాగే ఎందుకు దీన్ని తీసుకుంటారు? ఈరోజు పేరెంట్స్ మీటింగ్ కూడా అందుకే పెట్టారు కదా, మెగా పేరెంట్. ఏమి ఈరోజు మీరు అందరూ రావాల్సిన అవసరం ఏముంది?
సో ఈరోజు ఏమంటే వేదవ్యాసుని పుట్టినరోజు, అలాగే గురువు యొక్క ప్రాముఖ్యతను పిల్లలకి తెలియజేసే రోజు. రోజు టీచర్లే చెప్తుంటారు కదా, టీచర్ల గురించి మనం కూడా చెప్పుకోవాలి కదా, అసలు ఏంటి వాళ్ళు అనేది. వాళ్ళ గురించి ఈరోజు ఒక గురు పౌర్ణిమ రోజు వాళ్ళ ప్రాముఖ్యత ఏంటి అనేది తెలుసుకునే దానికోసమే. అలాగే ఈ కార్యక్రమంలో నన్ను కూడా పిలిచారు. డాక్టర్ అంటే మీనింగ్ ఏందమ్మా? డాక్టర్ అంటే వైద్యుడే కదా. అది కాకుండా ఇంకో పదం ఉంది, డాక్టర్ లాటిన్ వర్డ్కి డాక్టరే అంటే టు టీచ్. ఆడు కూడా ఒక వైద్యుడు, వైద్యుడు కూడా ఒక టీచరే. అలాంటి కార్యక్రమంలో నన్ను కూడా సార్ ఇన్వాల్వ్ చేసినందుకు కిరణ్ సార్కు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా టీచర్స్ డే రోజు నేను మీకు ఒక చిన్న విషయం చెప్పాలి. చదువు అనేది నిజంగా అందరికీ చాలా ముఖ్యం. ఇప్పుడు మనం అందరూ చదువుకునే వస్తున్నాము. ఇప్పుడు మారుతున్న కాలంతో పాటు ఏం మార్పులు వచ్చాయంటే చదువుతో చదువు ఒక్కటే నేర్పిస్తున్నా కానీ చదువుతో పాటు సంస్కారం ఉన్నప్పుడే ఆ చదువుకు విలువ వస్తుంది. ఇప్పుడున్న స్కూళ్ళలో చాలా స్కూళ్ళలో నేను బయట గమనిస్తున్న కార్పొరేట్ స్కూల్స్లో ఎంతసేపు ఎల్కేజీ నుండి వాడు డాక్టర్ అయిదామా, ఐఏఎస్ అయిదామా, ఇంజనీర్ అయిదామా అనే చేస్తున్నారు. కానీ వానికి సమాజం పట్ల బాధ్యత ఏమిటి, సమాజం పట్ల ప్రేమ, ప్రకృతి మీద ఎలా ఉండాలి, మనం ఎలా బిహేవ్ చేయాలి అనేది ప్ర అదే ప్రవర్తన, క్రమశిక్షణ చాలా తగ్గిపోతున్నాయండి. ఆ ఉద్దేశంతోనే దాదాపుగా నాకు తెలిసి హరీష్ స్కూల్లో ఒక fifty five fifty four years అయింది. మేము చిన్నగున్నప్పుడు ఉందండి. అప్పుడు ఎలాగుండో సేమ్ అలాంటి సిస్టమే ఉంది. అలాగని ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్ అయింది అనుకుంటా నాకు తెలిసి, మేము చిన్నగా ఉన్నప్పుడు ఉంది. సో సేమ్ అలాగనే మెయింటైన్ చేస్తున్నారు. ఆ క్రమశిక్షణ, చదువుతో పాటు క్రమశిక్షణ, సంస్కారం, ఈ మూడు ఉన్నప్పుడు మనం చదువుకున్న చదువుకు విలువ వస్తుంది. అంతేగాని పొద్దున్నే క్లాస్లో మావాడు class topper, class topper, class టాపరే కానండి, ప్రపంచానికి ఉపయోగపడే ఒక మంచి చదువును, సంస్కారాన్ని ఇవ్వాలి. అలాంటి స్కూళ్ళు ఉన్నప్పుడే, అలాంటి గురువులు ఉన్నప్పుడే మనం నిజంగా మన పిల్లలు మంచి భవిష్యత్తు ఇవ్వగలుగుతాం. అలాగే నేను చూసిన చాలా కొంతమంది ఇప్పుడు మేము ఇంత ఈ స్థాయిలో ఉన్నామంటే దానికి కారణం గురువులే అండి. మేము ప్రతి ఒక్క గురువు, అందరికి గురువులు ఉంటారు, కానీ మంచి గురువులు చాలా తక్కువ మందికి దొరుకుతారు. మంచి గురువు ఉన్నప్పుడు ఆ పిల్లోని భవిష్యత్తు ఎలా ఉంటుంది అనే దానికి బెస్ట్ ఎగ్జామ్స్ మీరు ఎవరినైనా తీసుకోవచ్చు. మేమంతా ఇక్కడ చదువుకునే వాళ్ళు, మా గురువులు వాళ్ళు పెట్టిన భిక్షతోనే మేము ఈ రోజు ఇంత స్టేజ్లోకి వచ్చినాము, ఈ స్థాయికి వచ్చినాము. ఎవరైతే గురువును బాగా, ఇప్పుడు గురువు అంటే అక్కడ దూరం కనబడుతున్నాడు నమస్తే పెట్టేదాన్ని కూడా ఆలోచిస్తాడు, పక్కన దారిపో పారిపోతున్నాడు. నేను ఎప్పటికీ ఒక డాక్టర్ అయినా మా సార్ వాళ్ళు వస్తే నేను లేచి నేను తీసుకొస్తున్నాను. బాగా బెస్ట్ ఎగ్జామ్ చెప్తా, నారాయణ రావు సార్ అని మా క్లినిక్ వస్తాడు, ఆయన నేను స్క్రీన్లో కెమెరాలో చూసి ఉంటే లేచి నడుచుకుంటూ వెళ్ళిపోతా. అంటే మాకు ఆయన అది నేర్పించాడు. ఇప్పుడు నేను చూసిన ఈ డిసిప్లిన్, ఈ భయం అనేది ఉండాలి. సార్ కొట్టినాడు అని చెప్పి టీచర్లు కాదు, మన పేరెంట్స్ అది కాదండి, వాళ్ళు ఎందుకు కొట్టరండి, మన బిడ్డల భవిష్యత్తు కోసం, క్రమశిక్షణ కోసం కొట్టేది. ఇది తల్లిదండ్రులు కూడా గమనించాలి. ఇది కూడా ఇంకో విషయం ఏంటంటే, చాలా కొద్ది మంది మాత్రమే ఉన్నత భావాలని పిల్లలకి, అలాగే జనరేషన్ చదువు ఏదో స్కూల్ పెట్టేసినామా, చదివిచ్చేసినామా, పంపించినామా కాకుండా వాళ్ళకు మంచి క్రమశిక్షణ, ఈ సమాజం పట్ల ఎలా ఉండాలి నేర్పించే కొద్ది మంది గురువుల్లో నాకు తెలిసిన కొద్దిమంది గుర్తుల్లో మన కిరణ్ సార్ ఒకరు. వారిని మేము ఈరోజు మీరు అనుకున్నారు ఏదో మేము మేము వచ్చిన మా స్కెచ్ వేరే ఉంది. ఈరోజు మేము కిరణ్ సార్ నేను ఎప్పుడు చూసినా కూడా ఆయన చదువు ఒకటే కాదు, మీరు చూడండి, నేను పిల్లల్ని పిలుచుకొని వస్తారు, హాస్పిటల్ తీసుకొని వస్తారు కదా, తీసుకొచ్చేప్పుడు ఆయన ప్రతి ఎంత ప్రేమగా ఉంటాడో నాకు తెలిసి ఎంత పేరెంట్స్ అదే అంటారు, సార్ కిరణ్ సార్ మళ్ళీ రమ్మని సార్, లే ఫీవర్ ఉంది అంటే వద్దు సార్ కిరణ్ సార్ బాగా చూసుకుంటా సార్, ఇంటికి ఏం అవసరం లేదు సార్ చూసుకుంటాడు. ఇది చాలా తక్కువ అయిపోయింది నేను ఈ కా ఈ మధ్య కాలంలో ఇది తక్కువ అయిపోయింది. సో అలాంటి ఫ్యూ వ్యక్తుల్లో అయినా కాలానికి తల్లిదండ్రులకు ఒకటే నేను చెప్తున్నాను, మాకు ఈ వయసు వచ్చినా కూడా ఇంత బాగా ఆరోగ్యంగా ఉన్నాము, ఏ బీపీ షుగర్ లేకుండా అంటే కారణం ఏదో మేము పెద్ద తోపు, మా బాడీ లేదో పెద్ద స్ట్రాంగ్ కాదండి, మా అమ్మ నాన్న పెంపకము, వాళ్ళు ఇచ్చిన ఫుడ్. మీరు స్కూల్ పంపించే ముందు ఎంతమంది పొద్దున్నే మంచి ఫుడ్ పెట్టి పంపిస్తారు పిల్లలు. మీ పిల్లడు క్లాస్లో టాపర్ రావాలా, వాడు ఎప్పుడు టాపే రావాలా, ర్యాంకులో పైన ఉండాలా, ఎట్లా వస్తాడండి పొద్దున్నే టిఫిన్? మీరు టిఫిన్ బాగా పెడుతున్నారా? ఒక ఇడ్లీ అంతే కదా, ఒక దోశ. నాకు హాస్పిటల్కి వచ్చే తల్లిదండ్రులు అడిగే మూడే మూడు క్వశ్చన్లు, సార్ ఎప్పుడు మీ హాస్పిటల్కి వస్తాను సార్, ఏం సార్ మా పిల్లలకి ఎప్పుడు రోగాలు వస్తాయి ఒకటి. రెండోది, మా పిల్లోడు ఏమీ తిండు సార్, ఎందుకు ఎందుకు ఇంతకుముందు లేవే, ఇంతకుముందు మేము ఎప్పుడైనా మేము ఇక్కడ ఉండాలి ఎవరైనా హాస్పిటల్కి వెళ్ళారు సార్ చిన్నప్పుడు? ఇంత అన్యాయంగా మేము పోలేదు హాస్పిటల్. కారణం ఎక్కడ ఉంది? డాక్టర్లకు డబ్బులు ఎక్కువ రావాలని మీరు హాస్పిటల్ పోతున్నారా? ఎందుకు, ఏం జరుగుతుంది, ఎక్కడ లోపం వస్తుంది, ఎక్కడ లోపం వస్తుంది? మనం తినే ఆహారం. స్కూల్కు పోవాలని పొద్దున్నే మీరు చేసే ఫస్ట్ ప్రోగ్రామ్ ఏం తెలిసినా పిల్లలు చెడగొట్టేది, ఆడు స్కూల్కి పోతే ఒక చిన్న కుర్కురే ప్యాకెట్ లేస్ ప్యాకెట్ తీస్తాను. మీరు స్కూల్కి పంపుతున్నారా చెడగొడుతున్నారా? ఈడుంటే తల్లిదండ్రులు దాదాపు అందరూ అదే చేస్తుంటారు. వాడు స్కూల్కి పోతే ఒక బిస్కెట్, ఒక చాక్లెట్, ఒక కుర్కురే, ఓ లేస్ ప్యాకెట్. పొద్దున్నే అందరు బ్యాగులు చెక్ చేసి అందరూ ఉంటాయి. లేకపోతే పొద్దున్న కాబట్టి చెక్ చేసుకోండి సార్, అందరూ ఉంటాయి. నెక్స్ట్ తొందరలోనే ఆ ప్రోగ్రామ్ కూడా మేము స్టార్ట్ చేస్తున్నాము. ఇండియా వైడ్ అంతా కూడా పిల్లలకి ప్రతి ఒక్క స్కూల్ని కూడా ఇప్పుడు కదిరిలో స్టార్ట్ చేస్తున్నాము. నెక్స్ట్ పదహైదో తేదీ నుండి స్టార్ట్ చేస్తున్నాము. అన్ని స్కూల్స్కి ఇదే ప్రోగ్రామ్. ఏంటంటే పిల్లల్ని స్కూల్ పంపించే ఒకే ఒక కారణం చేత పిల్లల్ని మీరు అలవాటు చేస్తున్నారు. వాళ్ళకి ఒక కురుకురే లేస్ ఇవ్వడం వల్ల ఆ రోజంతా ఆ పిల్లోడు ఆ ఫుడ్ ఏం తిండు, మీరు తినే జంక్ ఫుడ్ వల్ల వాడు దానికి అలవాటు పడిపోతాడు. అలవాటు పడిన తర్వాత మీ ఇంట్లో ఫుడ్ తిండు, బయట తిండు.